హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods. ఈరోజు మన వీడియోలో చూడబోయే recipe వచ్చేసి సింపుల్ అండ్ easy గా చేసుకునే ఒక మంచి recipe ని చూపించబోతున్నాను. ఆరోగ్యానికి చలువ చేసే సగ్గుబియ్యం క్యారెట్తో చేసుకునే ఈ recipe చాలా tasty గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి. వాటర్ పోసి శుభ్రంగా 2 సార్లు కడుక్కోవాలి. ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ని పోసి నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ సన్న సగ్గుబియ్యంతో చేస్తున్నాను. మీరు ఒకవేళ దొడ్డు సగ్గుబియ్యంతో చేసినట్లయితే అరగంట ముందు నానబెట్టుకొని చేసుకోవాలి. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యి వేడైన తర్వాత కొన్ని బాదం జీడిపప్పులను వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కొన్ని కిస్మిస్లు వేసి ఫ్రై చేసుకోవాలి. వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకొని ఇదే నెయ్యిలోకి ఒక పెద్ద క్యారెట్ని సన్నగా తురిమి వేసుకోవాలి. ఈ క్యారెట్ పచ్చివాసన పోయి నెయ్యిలో బాగా ఫ్రై అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వాటర్తో సహా వేసుకోవాలి. మనం ముందుగా ఇందులో 2 కప్పుల వాటర్ పోసుకున్నాం కదా, మళ్ళీ 2 కప్పుల వాటర్ పోసుకోవాలి. మొత్తం 1 కప్పు సగ్గుబియ్యానికి 4 కప్పుల వాటర్ పోసుకోవాలి. ఈ సగ్గుబియ్యం ఇలా మెత్తగా ఉడికిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న క్యారెట్ని వేసుకోవాలి. ఇలా క్యారెట్ సగ్గుబియ్యం బాగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. sweet ఎక్కువ ఇష్టపడేవారైతే ఇంకో పావు కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవచ్చు.
ఇలా పాయసంలో బెల్లం అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బాదం జీడిపప్పులను వేసుకోవాలి. అలాగే అర స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం ద్వారా పాయసం టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా పచ్చకర్పూరాన్ని వేసుకోవాలి. ఇదంతా బాగా 2 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా వేడి చేసి పెట్టిన గోరువెచ్చటి పాలను 2 టీ గ్లాసులు పోసుకొని అంతా కలుపుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసి పాలు పోసుకోవడం ద్వారా పాలు విరిగిపోకుండా పాయసం చాలా tasty గా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి 2 నిమిషాల తర్వాత వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకొని తీసుకుంటే చాలా tasty గా ఉంటుంది. అంతే అండి, ఎంతో easy గా చేసుకునే ఆరోగ్యానికి చలువ చేసే ఈ payasam recipe మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.